హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో థంబ్నైల్ చూశారు కదా, ఈ ఇంటికి లాస్ట్ బిల్ అనేది శాంక్షన్ అవ్వలేదు. సో లాస్ట్ బిల్ ఎందుకు శాంక్షన్ అవ్వలేదు, దానికి గల రీజన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. నేను చేసిన ఇందిరమ్మ వీడియోల్లో చాలా వరకు చాలా వీడియోల్లో మీకు డీటెయిల్గా చెప్పాను. ఒకవేళ మీరు ఇంటి ఎక్స్టెన్షన్ చేయాలి అనుకుంటే మీకు బిల్స్ అన్నీ వచ్చిన తర్వాత మాత్రమే ఇంటి ఎక్స్టెన్షన్ చేసుకోండి. సో బిల్స్ రాకముందు ఇంటి ఎక్స్టెన్షన్ చేస్తే బిల్ అనేది రాదని చాలాసార్లు చాలా వీడియోల్లో కూడా చెప్పాను. అండ్ స్లాబ్ విషయంలోనూ కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాను. అండ్ ఇంటి ఎలివేషన్లోనూ చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాను. అయినా చాలామంది అలాంటి విషయాలలో జాగ్రత్తలు తీసుకోకుండా బిల్లులు అవే వస్తాయిలే అనుకుంటూ ఇంటి ఎక్స్టెన్షన్ చేయడం కానీ వగైరా వగైరా పనులు చేసి లాస్ట్ బిల్కు ఎలిజిబుల్ కాకుండా పోయారు. ఇప్పుడు లాస్ట్ బిల్ విషయంలోనూ గవర్నమెంట్ కొత్త రూల్స్ని ఫాలో చేస్తుంది. అదేంటంటే అప్పుడు స్లాబ్ బిల్ అయిపోయిన తర్వాత 2 లక్షలు డైరెక్ట్ అకౌంట్లోకి వచ్చేవి. కానీ ఇప్పుడు స్లాబ్ బిల్లో 40,000 తగ్గించి 1,60,000 మాత్రమే ఇస్తున్నారు. మిగతా 1,40,000 వచ్చేసి లాస్ట్ బిల్ కింద అయితే కన్సిడర్ చేస్తున్నారు. ఈ ఇందిరమ్మ ఇంటికి లాస్ట్ బిల్ ఎందుకు రాలేదో మీకు నేను ఇప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఈ ఇంటి యొక్క కొలతలు చూసుకుందాం. సో ఫస్ట్ ఈ ఇంటి కొలతలు వచ్చేసి 26 అడుగుల పొడవు అండ్ 22 అడుగుల వెడల్పు. ఈ మొత్తం స్క్వేర్ ఫీట్స్ ఏదైతే ఉందో 576 స్క్వేర్ ఫీట్స్. దాన్ని వీళ్ళు ఎల్ షేప్ హాల్లోను అండ్ ఓపెన్ కిచెన్ గాను మాత్రమే కట్టించుకున్నారు. సో ఇంటి ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ పార్ట్ అనేది డిజైన్ చేశారు. సో ఈ పార్ట్ వరకు అయితే ఇందిరమ్మ ఇంటి కిందకైతే వస్తుంది. ఈ పార్ట్ వరకు మనకు స్లాబ్ బిల్ అయితే వచ్చేసింది. కానీ వీళ్ళకి స్లాబ్ బిల్లు 2 ల్యాక్స్ అనేది రాలేదనమాట. 2 లక్షలు రాలేదు. 40,000 తగ్గించి 1,60,000 మాత్రమే స్లాబ్ బిల్లు కింద అయితే వచ్చింది. ఇంకా మిగిలింది లాస్ట్ బిల్ ఉంటుంది కదా, అది వచ్చేసి 1,00,000 రూపాయలు. అందులో ఈ 40,000 ఎక్కడైతే స్లాబ్ బిల్లు ఆపేశారో అది కలిపి 1,40,000 లాస్ట్ బిల్లు అయితే వస్తుంది. సో వీళ్ళు ఏం చేశారంటే స్లాబ్ అయిపోయిన వెంటనే లాస్ట్ బిల్లు అదే వస్తుందిలే అన్న కాన్ఫిడెన్స్తో ఏం చేశారంటే ఇంటిని ఎక్స్టెన్షన్ చేయాలి అనుకున్న పార్ట్ని వెంటనే స్టార్ట్ అయితే చేసేసారు స్లాబ్ బిల్లు వచ్చిన వెంటనే. దానివల్ల ఏమైందంటే ఎవరైతే పై అధికారులు ఉంటారో వాళ్ళు ఇన్స్పెక్షన్కి వస్తారు కదా, వాళ్ళు ఆ పార్ట్ని అయితే చూడడం జరిగింది, ఇంటిని ఎక్స్టెన్షన్ చేసిన పార్ట్ని. సో దానివల్ల వీళ్ళకి లాస్ట్ బిల్ అనేది రిజెక్ట్ అవ్వడం జరిగింది. సో వీళ్ళు ఇంటిని ఎక్స్టెన్షన్ చేసిన పార్ట్ వచ్చేసి 2 బెడ్రూమ్లు అనమాట. సో 2 బెడ్రూమ్లు వచ్చేసి 13 అడుగుల పొడవు అండ్ 22 అడుగుల వెడల్పు అనమాట. సో 2 బెడ్రూమ్ల సైజు వచ్చేసి 13 x 11 సైజులో.
నేను మన ఛానల్లోని ఇందిరమ్మ ఇల్లు వీడియోల్లో చాలా వీడియోల్లోనూ కూడా దీని గురించి చెప్పడం జరిగింది. సో ఇంటిని ఎక్స్టెన్షన్ చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ ఏం చేయాలంటే, మీరు ఇందిరమ్మ ఇంటిని స్టార్ట్ చేస్తారు కదా, ముందు బేస్మెంటే కదా ఫస్ట్ లేపేది. సో బేస్మెంట్ అనేది కట్టించేటప్పుడు మీరు ఎక్స్టెన్షన్ ఎంత చేయాలి అనుకుంటున్నారో అంత బేస్మెంట్ని ముందు కట్టించి, ఏది ఇందిరమ్మ ఇంటితో పాటు కట్టించి అంతవరకు అయితే ఆపేయాలి. అంటే ఓన్లీ బేస్మెంట్ వరకే లేపుకోవాలి ఎక్స్టెన్షన్ పార్ట్ది, అది ఇందిరమ్మ ఇంటితో పాటు. దాని తర్వాత మీరు ఇందిరమ్మ ఇంటిని స్టార్ట్ చేసుకోవాలి, ఓకేనా? అంతవరకు పై అధికారులు దానికి ఎలాంటి అబ్జెక్షన్ అయితే పెట్టరు. కానీ మీరు ఇందిరమ్మ ఇంటితో పాటు ఎక్స్టెన్షన్ పార్ట్ని కూడా ఒకేసారి కట్టిస్తే అప్పుడు గ్యారెంటీగా పై అధికారులు అబ్జెక్షన్ అనేది పెడతారు. దానివల్ల బిల్లులు అనేవి రావు, ఓకేనా? సో ఇది మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పేసి మీకు ఉదాహరణగా ఈ ఇంటిని అయితే చూపిస్తున్నాను. సో మీరు ఈ ఇంటికి ఫ్రంట్ సైడ్ చూస్తున్నారు కదా ఎలివేషను. సో ఎలివేషన్ కూడా చాలా ఒక 5 అడుగులు ఆ లోపల పెట్టించారనమాట. అండ్ ఇంటి సైడ్ను కూడా డూమ్ కూడా చాలా ఎక్కువగానే పెట్టించారు. సో స్లాబ్ విషయంలో గవర్నమెంట్ అనేది అంత పట్టించుకోదు. కానీ మీరు ఏదైతే బేస్మెంట్ ఉంటుంది కదా, సో గవర్నమెంట్ వాళ్ళకి లెక్క ఏంటంటే బేస్మెంట్ లెక్కే వస్తుంది. పైన స్లాబ్ ఏరియా మీరు ఎంత కట్టించుకున్నా, ఎంత పెంచుకున్నా గవర్నమెంట్ దాన్ని పట్టించుకోదు. కానీ కింద బేస్మెంట్ మాత్రానికి ఎక్కువ చేయకూడదు. సో 600 స్క్వేర్ ఫీట్స్ అంటే 600 స్క్వేర్ ఫీట్స్ ఏరియాలోనే మీకు బేస్మెంట్ రావాలి. మీరు స్లాబ్ ఎంతైనా పెంచుకోవచ్చు తర్వాత. అండ్ చాలామంది ఇంకొక డౌట్ ఏమడుగుతున్నారంటే, ఎలివేషన్ పార్ట్ ఉంది కదా, సో ఎలివేషన్ పార్ట్ దగ్గర ఎలివేషన్ లేకుండా పిల్లర్లు లేపుకొని అక్కడ ఒక చిన్న వంటగదిలాగా ఏర్పాటు చేసుకోవచ్చా బయట అని అడుగుతున్నారు. సో మీరు మీ ఇష్టం అది. సో నేను చెప్పేది ఏంటంటే మీరు ఒకేసారి అక్కడ రూమ్ని ఏర్పాటు చేసుకోకూడదు. ఎందుకంటే ఒకవేళ మీరు అక్కడ రూమ్ని ఏర్పాటు చేసినా కూడా అది ఇందిరమ్మ ఇంటిలో ఒక గదిగా కన్సిడర్ చేస్తారు వాళ్ళు. సో అప్పుడు మీకు స్క్వేర్ ఫీట్స్ అనేవి పెరిగిపోతుంది. సో 600 దాటితే కనుక మీకు బిల్ అనేది రాదు. సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే బేస్మెంట్ లేపుకొని బేస్మెంట్తో ఎండ్ చేసేయాలి ఆ పార్ట్ వరకు. కావాలంటే మీరు గోడ లేపుతారు కదా ఇంటి ఫ్రంట్ సైడు, ఆ గోడకు తర్వాత ఈ ఎలివేషన్ లేకుండా ఓన్లీ స్టెయిర్ కేసు ఒక 10 అడుగుల దూరంలో స్టెయిర్ కేసు వచ్చేటట్లు మెట్ల ల్యాండ్ను పోపించుకుని తరువాత మీకు బిల్స్ అన్నీ వచ్చిన తరువాత మాత్రమే మీరు వంటగదిగాను అక్కడ కట్టించుకోవాలి. అంతేగాని ఈ ఇందిరమ్మ ఇంటితో పాటు మీరు అది కూడా కట్టిస్తే అప్పుడు కూడా మీకు అబ్జెక్షన్ అనేది వస్తుందన్నమాట, ఓకేనా? సో ఎలాంటి అబ్జెక్షన్ లేకుండా మరి ఎలాంటి ఇల్లు కట్టిస్తే అన్ని బిల్లులు వస్తాయని మీకు డౌట్ రావచ్చు. ఈ వీడియో కంటే ముందు ఒక 2-3 వీడియోలు ఉన్నాయి చూడండి. సో అలాంటి ఇందిరమ్మ ఇల్లు కట్టించుకుంటే, అంటే ఎలివేషన్ పార్ట్ లేకుండా ఇంటి ఫ్రంట్ సైడ్ గోడ ఉంటుంది కదా, ఇంటి ఫ్రంట్ గోడ, దాని దగ్గర నుంచి ఒక 10 అడుగుల దూరంలో కానీ 8 అడుగుల దూరంలో కానీ మెటల్ ల్యాండ్ వచ్చేటట్లు, అంటే ఎలివేషన్ పార్ట్ లేకుండా మెటల్ ల్యాండ్ స్టెయిర్ కేస్ వచ్చేటట్లు కట్టించుకుని ఈ గోడకి ఆ స్టెయిర్ కేస్కి మధ్యలో రేకులు, రూఫ్లు అంటారు కదా, అవి ఇంటి ఫ్రంట్ సైడ్ ఫిట్ చేసుకునేలా కొద్దిగా గ్యాప్ ఉంచుకుని అలా కట్టించుకుంటే గనుక మనకు బిల్లులు అనేవి ఎలాంటి అబ్జెక్షన్ లేకుండా వస్తాయి. సో ఈ వీడియో కంటే ముందు ఒక 4-5 వీడియోల్లో అలాంటి ఇంటి వీడియోలను అయితే నేను అప్లోడ్ చేశాను. సో చూడండి, మీకు చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది అది. ఇంకా ముందు ముందు ఇందిరమ్మ ఇల్లు చాలా రాబోతున్నాయి కదా, సో వాటిల్లో కూడా ఇంకా మార్పులు అనేది చేయొచ్చు ఆ రూల్స్లో. సో ఎలా ఇల్లు కడితే మీకు టోటల్ బిల్ వస్తుంది, సో ఎలాంటి mistakes చేస్తే మీకు బిల్ రాదు అనేవి ఇంకా ముందు ముందు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటప్పుడు ఆ రూల్స్ అనేవి గవర్నమెంట్ వాళ్ళు ఎప్పటికప్పుడు నాకు తెలిసి అయితే చేంజ్ చేస్తూ ఉండొచ్చు. సో మొన్నటి వరకు ఫస్ట్ ఫస్ట్ ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టించుకున్నారో వాళ్ళందరికీ కూడాను స్లాబ్ బిల్ అయిపోయిన తర్వాత, అంటే స్లాబ్ పోసిన తర్వాత 2 లక్షలు అకౌంట్లో అయితే క్రెడిట్ అయ్యాయి. కానీ ఆ ఫస్ట్ ఫేజ్లోనే, అంటే సెకండ్ ఫేజ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఫస్ట్ ఫేజ్లోనే ఇంకా చాలామంది ఇల్లు కట్టిస్తున్నారు కదా, వాళ్లకు మాత్రం ఇంకా స్లాబ్ బిల్ అనేది 1,60,000, అంటే 40,000 తగ్గించి 1,60,000 మాత్రమే వస్తున్నాయి. సో చాలామంది ఏమనుకుంటారంటే స్లాబ్ బిల్ వచ్చిన తర్వాత ఇంటి ఎక్స్టెన్షన్ పనులు చేసుకోవచ్చు అనుకుంటారు. కానీ అలా చేయొద్దు. ఎందుకంటే అప్పుడు 2 lakhs వచ్చాయి, కానీ ఇప్పుడు అందులో 40,000 తగ్గించిస్తున్నారు. సో ఒకవేళ మీరు ఇంటి ఎక్స్టెన్షన్ పనులు స్టార్ట్ చేస్తే ఆ 40,000 లాస్ అయిపోతారు. కాబట్టి మీకు బిల్స్ అన్నీ వచ్చిన తర్వాత మాత్రమే ఇంటి ఎక్స్టెన్షన్ వర్క్ అయితే స్టార్ట్ చేసుకోండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా కావాలంటే మన ఛానల్లోని వీడియోలను చూడండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, ఓకేనా?